Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో gutti kakarakaya Fry చేసి చూపిస్తున్నాను. అన్నంలోకైనా లేదంటే సైడ్ డిష్కైనా చాలా బాగుంటుంది ఈ ఫ్రై. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలన్నీ ఒకటే సైజులో ఉన్నవేమీ తీసుకోలేదు, ఇలా పెద్దవి చిన్నవి తీసుకున్నాను. ఈ కాకరకాయలని శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా పెద్ద కాకరకాయలు అయితేనేమో రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకోండి, అదే చిన్నవైతేనేమో అలాగే వేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేయండి. కాకరకాయ లోపల విత్తనాలు ఉండకూడదు. అలాగే ఇక్కడ నేను కాకరకాయల పైన ఉన్న స్కిన్ కూడా ఏమి తీసేయట్లేదు. అలా తీసేయకపోతే చేదు వస్తుంది అనుకుంటారేమో, చేదేమీ రాదు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకుని అందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మీ కారానికి తగ్గట్లు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే నేను ఇరవై ఐదు నుండి ముప్పై ఎండుమిర్చి దాకా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకొని వీటన్నిటిని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు వీటన్నిటిని వేసుకోండి. అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను కదా, మీరు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయను కూడా ఇలా రెబ్బలు వలిసి వేసుకోండి. కొంచెం చింతపండు, ఒక టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసి ఈ పొడిని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి రెండు కప్పుల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలపండి. ఇక్కడ నేను కడాయి పెద్దది తీసుకున్నాను కాబట్టి కాకరకాయలన్నీ ఒకటేసారి వేసుకుంటున్నాను. అదే మీరు చిన్న కడాయి తీసుకున్నట్లయితే రెండు సార్లుగా ఫ్రై చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ కాకరకాయల్ని ఒక నైంటీ పర్సెంట్ అయితే వేగనివ్వండి. చూడండి, ఇలా ఒక నైంటీ పర్సెంట్ అయితే వేగనివ్వండి. ఇక్కడ నాకు ఎనిమిది తొమ్మిది నిమిషాల పాటు పట్టింది ఇలా వేగడానికి. ఇలా వేగినవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని స్టఫింగ్ పెట్టుకోండి. కాకరకాయల్లో ఇలా ఈ పొడిని స్టఫింగ్ పెట్టుకుంటున్నప్పుడు నిండుగా పెట్టుకోండి. తర్వాత చేత్తో ఇలా గట్టిగా ఒత్తి పెట్టండి. ఇలా చేసాము అని అంటే ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో వేసినప్పుడు ఈ స్టఫింగ్ విడిపోకుండా ఉంటుంది. మిగిలిన వాటన్నిటికీ ఇలానే చేసి పక్కన పెట్టుకోండి. ఇలా చేసిన తర్వాత ఈ పొడి అయితే ఇంకొంచెం మిగిలింది, ఇది ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత కాకరకాయ ముక్కల పైన వేసుకోవచ్చు.
కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ అంతా తీసేసి అదే కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే ఉంచుకొని ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలను మంచిగా వేగనివ్వండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అలాగే మిగిలిన పొడిని కూడా పైన వేసుకొని ఇలా ఒకసారి అంతా గరిటతో బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి అలా వదిలేయండి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసారు అని అంటే gutti kakarakaya Fry అయితే రెడీ. రసం సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.